ఆ యొక్క సత్యాన్ని బయటికి తెలియపరచాలని ఈ దినాన్ని కోరుతూ ఉన్నాం. అది మాత్రమే కాదు, క్రైస్తవులపై, క్రైస్తవ సంఘాలపై అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది క్రైస్తవులపై వారి ఇష్టానుసారముగా మాట్లాడుతూ ఉన్నారు, దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు, బూతులు మాడుతూ ఉన్నారు. అటువంటి వారిని అరికట్టాలని ఈ దినాన్ని మేము కోరుతూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టపరమైన జీవో తీసుకురావాలని, వారికి రక్షణ కల్పించాలని ఈ దినాన్ని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
దీని మీద బోలంతమంది బోలెడు రకాలైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగి ఉంటుందని మీకు ఎటువంటి ఇది అనుమానాలు ఉన్నాయి?
ఏమి జరిగి ఉంటుందని మాకు తెలియదు, కానీ అక్కడ చూస్తున్న సంఘటనలో చూసిన ఆ యొక్క మోటార్ సైకిల్ అవనివ్వండి, ఇంకా వేరే విషయాలు అవనివ్వండి, మాకు కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ యొక్క అనుమానాలన్నీ కూడా పోలీస్ శాఖ వారిని మాకు సరిగా క్లారిటీ ఇస్తారని మేము కోరుతున్నాం.
మీ డిమాండ్ ఏంటండి? ప్రధాన డిమాండ్.
ప్రధానమైన డిమాండ్ క్రైస్తవులకు రక్షణ కల్పించాలి, క్రైస్తవులపై దాడులు ఆపాలి, క్రైస్తవుల సంఘములు చర్చెస్ని ఏ విధముగానూ ఇతరులు ఎవ్వరూ వాటిని పాడు చేయకుండా మాకు భద్రత అనుగ్రహించాలి.
మీ
అదే విధముగా క్రైస్తవ నాయకులకు రక్షణ కల్పించాలి.
భవిష్యత్ కార్యాచరణ ఏంటండి? మీకు న్యాయం జరిగే అనిపించ
భవిష్యత్తు నా కార్యాచరణ ఎప్పుడు కూడా మేము శాంతిగానే ప్రభుత్వానికి మా విన్నపాలను తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ భవిష్యత్తులో ఇప్పుడు ఏమి చేయాలనేది ఇంకా మేము నిర్ణయించుకోలేదు, త్వరలో తెలియపరుస్తాం.
సార్, ఈరోజు ఏమేమి ఎక్కడి నుంచి బయలుదేరారు? కొద్ది ర్యాలీ కోసం ఎంతమంది పాల్గొన్నారు?
ఈ యొక్క దినాన్ని ఏవిఏ అప్పారావు రోడ్డు నుంచి అక్కడి నుంచి మేము బయలుదేరడం జరిగింది. రాజమండ్రిలో ఉన్న సంఘములు, సంఘ నాయకులు, విశ్వాసులు కూడా పాల్గొనడం జరిగింది. ఇంచుమించు ఒక 5,000 మంది ఉన్నారేమో అనుకుంటున్నాం.
అందరికీ వందనాలు. ఈరోజు ఏప్రిల్ 1వ తారీఖున రాజమండ్రిలో అన్ని సంఘాలు, అన్ని డినామినేషన్లు కలిసి ఒక ర్యాలీ మేము చేసి ఉన్నాం. ఇది రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ తరపున దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హా గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. అన్ని సంఘాల నుంచి స్త్రీలు, చిన్న బిడ్డలు, పురుషులు, పెద్దవారు అందరూ ఇంత భయంకరమైన ఎండలో కూడా వచ్చారంటే దానికి కారణం ఏంటంటే మా హృదయంలో రగులుతున్న బాధ. ఒక మంచి మనిషిని, మంచి సేవ చేసుకుంటున్న వ్యక్తిని భయంకరంగా అది మరి కొద్దిమంది ఏమో అది యాక్సిడెంట్ అంటున్నారు, కానీ మేమందరం నమ్ముతున్నది ఏంటంటే అదొక హత్యగా అది జరిగింది. దాన్ని మరి వేరే రకంగా భావించడంలో మమ్మల్ని చాలా గాయపరిచారు అందరూ మనుషులు. అయితే ఈ రోజు మేము పోలీస్ వారి పర్మిషన్ తో మేము పట్టుకొచ్చి ఆర్డీఓ గారికి అది సబ్మిట్ చేశాం. వారు చాలా మంచిగా స్పందించారు. వారు స్పందించిన విధం మమ్మల్ని అందరినీ సంతోషపరిచింది. అయితే మేము ఈ మీడియా తరపున మేము అందరినీ కోరుతున్నది ఏంటంటే, దయచేసి క్రైస్తవులు ప్రేమించేవారు, నమ్మకం, మంచిగా మనసు శాంతితో ఉండేవారు, అనవసరంగా వారిని రెచ్చగొట్టి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవద్దు. దయచేసి ఒక నాయకులుగా దయచేసి మీడియా వారికి, సోషల్ మీడియా వారికి మేము రెండు చేతులు జోడించి బతిమాలుకుంటున్నాం ఏంటంటే, మీరు మమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ వ్యతిరేకమైన శక్తులు అది ఎవరు అన్నది మీ అందరికీ తెలుసు. అయితే దయచేసి నేను వారికి ఒక చెప్తున్న మాట ఏంటంటే, మేము నిద్రిస్తున్న సింహాలు, సింహాలు కానీ మీరు ముట్టుకున్నారా మీరే నష్టపోతారు, మేము నష్టపోం, మీరే నష్టపోతారు. దయచేసి ఈ రోజు సభాముఖంగా నేను తెలియచేస్తాను, పత్రికా ముఖంగా నేను తెలియచేస్తాను, మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మీ దాడులు ఆపండి. దయచేసి మీరు ఆపిన పక్షంలో మీరు శాంతిగా బతుకుతారు, మేము శాంతిగా బతుకుతాం. ఇదే మీరు కొనసాగిస్తారు అనుకుంటున్నారా? అది మీ ఇష్టం. మీరు తర్వాత మీరు మీ కుటుంబాలు బాధపడవలసి వస్తుంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. దేవుడు మీకు కూడా, మీ అందరికీ కూడా శాంతి అనుగ్రహించాలి, సమాధానాలు అనుగ్రహించాలి. ఇది మా లెంట్ కాలము, సిలువ శ్రమలు భరిస్తున్న కాలము. మేము ఇంకా శాంతిగా ఉన్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాల్సి కోరుతూ మీడియా వారందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను సుధీర్ కుమార్, నేను రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడిగా ఉన్నాను. నేను
కాలంలో 3 దినాల క్రితం రాజమండ్రి పట్టణంలో జరిగినట్టు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల వారి యొక్క అకాల స్మృతికి క్రైస్తవులు యావత్ భారతదేశం క్రైస్తవులందరూ ఏకమై ఏకకంఠ స్వరంతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మృతి వెనకాల ఉన్నటువంటి న్యాయ నిర్ణయాలు ప్రభుత్వం తెలియచేయాలని, ఆయన ఆకస్మిక మరణానికి కలిగిన విషయాలు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి పోస్ట్ మార్టం నుండి రిపోర్ట్ రావాలని రాజమండ్రి పాస్టర్ల యొక్క ఐక్యతతో పిలిచే పిలుపుకై ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది క్రైస్తవులు, తూర్పుగోదావరి క్రైస్తవ నాయకులు అందరూ ఏక సొంతముతో మేము శాంతిరాలు నిర్వర్తిస్తున్నాం. ఇక మీదట క్రైస్తవులపై ఎటువంటి దాడులు జరగకూడదని, దాడుల వలన అకాల మరణం చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ యొక్క మరణం వెనకాల ఆ కుటుంబానికి న్యాయం చేకూర్చాలని, క్రైస్తవుల పక్షాన ప్రభుత్వం నిలబడాలని ఏకకంఠ స్వరంతో మీడియా పక్షమున రాజమండ్రి పాస్టర్ ఫెలోషిప్ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత.
రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఏవి అప్పారావు రోడ్లో ఉన్నటువంటి సిన్హా గారి చర్చి దగ్గర నుండి రాజమండ్రి క్రైస్తవులమందరం కూడా శాంతి ర్యాలీ నిర్వహించి రాజమండ్రి సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించాము. క్రైస్తవులైన వారి మీద జరుగుతున్న దాడులు, ప్రవీణ్ గారి మీద జరిగినటువంటి అటాక్ను బట్టి మేమందరం కూడా స్పందించాం. బిషప్ సిన్హాయి గారి ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు మండుటెండలను కూడా లెక్క చేయకుండా శాంతియుతంగా ఎక్కడ ఏ హింసాయుతమైన వాతావరణానికి తావు లేకుండా ఈ యొక్క ర్యాలీని నిర్వహించాము. ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకుని తగిన న్యాయం చేకూర్చాలని మరి మీడియా ద్వారా, మీ ద్వారా మేము ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్! జోహార్, జోహార్! జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్! జోహార్! జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్! జోహార్! జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్! జోహార్! జోహార్!